నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేశ రాజధాని ఢిల్లీలోని పార్లమెంటు సెంట్రల్ హాల్లో ఎన్డీఏ కూటమి ఎంపీల భేటీ జరిగింది. ఎన్డీఏ కూటమి బీజేపీ ఎంపీల సమావేశం టీడీపీ, జేడీఎస్, ఎన్సీపీ, జనసేన, అప్నాదళ్ ఎంపీలు నేతలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో నరేంద్ర మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేశారు. చంద్రబాబు మాట్లాడుతూ మోడీ నాయకత్వంలో భారత్ గ్లోబల్ పవర్ హౌస్ గా మారిపోయింది. నా రాజకీయ జీవితంలో ఎంతమంది కానీ నరేంద్ర మోదీ లాంటి పవర్ఫుల్ వ్యక్తిని చూడ మోడీని ఆకాశానికి ఎత్తేశారు. ఈ అవకాశాన్ని భారత్ వినియోగించుకోవాలని సూచించారు.
Honorable Prime Minister of India, Sri Narendra Modi ji, Honorable Union Ministers, respected N D A partners, Honorable M Ps, first of all, we are congratulating all of you. You have won wonderful majority I have seen for the election campaign. For the three months, Honorable P M never took any rest. Day and night, he had campaigned, same zeal. He started and ended same spirit. In Andhra Pradesh, we had three meetings, public meetings, one big rally. It had made a huge difference for winning the elections in Andhra Pradesh. Honorable Home Minister has come. He addressed one meeting, very powerful meeting. It has changed the situation in a big way. I am thanking him. Even Honorable Rajnath Singh ji and also Nadda ji and also Gadkari ji, so many leaders have come and they have addressed. It has given a confidence among people that center is with state. We are thanking all ministers.
And also, here today, we stand at a crucial juncture.
ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక టీడీపీ నేతలు బీహార్ తరహా హింస రాజకీయాలు చేస్తున్నారని వైసీపీ నేత పేర్ని నాని తీవ్రంగా మండిపడ్డారు. వైసీపీ నేతలు గురువారం సాయంత్రం గవర్నర్ అబ్దుల్ నజీర్ కలిసి ఈ దాడుల గురించి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన అనంతరం వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడారు. టీడీపీ గూండాలు వైసీపీ నేతల ఇళ్లపై దాడులు చేస్తున్నారని పేర్ని నాని పేర్కొన్నారు. హింస కోసమే అధికారంలోకి వచ్చినట్లు టీడీపీ నేతల ప్రవర్తన ఉందని మండిపడ్డారు. బీజేపీని పిలిపించి విచారణ చేస్తానని గవర్నర్ చెప్పారని పేర్ని నాని అన్నారు. ఈ తరహా సంస్కృతి కొనసాగితే ఎల్లకాలం టీడీపీ అధికారంలో ఉండదు, గుర్తుంచుకోవాలని తెలిపారు. ఈ దాడుల్ని నిలువరించడానికి ఇరవై ఆరు జిల్లాల్లో జగన్ కమిటీని ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఇరవై ఆరు జిల్లాల్లోని లీగల్ టీంలను యాక్టివేట్ చేశారని, న్యాయ పోరాటం చేస్తామని పేర్ని నాని వెల్లడించారు. టీడీపీ చేసే హింసను ప్రజలకు తెలియజేస్తామని తెలిపారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కాపాడుకోవడానికి మేము తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి వచ్చిందని పేర్ని నాని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది. పెద్దలు రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారు, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, అరకు ఎంపీ తనూజి గారు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ శివప్రసాద్ గారు, కేశినేని నాని గారు, అట్లాగే అరకు ఎమ్మెల్యే గారు, పాడేరు ఎమ్మెల్యే గారు, ఇంకా ఎమ్మెల్సీ రఘురామ్ గారు, కేశినేని నాని గారు, ఇక పెద్దలందరూ కూడా గవర్నర్ గారిని కలవచ్చడం జరిగింది. కౌంటింగ్ అయిపోయిన తర్వాత, ఎన్నికల లెక్కింపు అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీహార్ తరహా కిరాతకాలు, బీహార్ తరహా హింసా రాజకీయాలు ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తామైంది. ఎన్నికలు ఒక పక్క జరుగుతుంటే ఎన్నికలు సంపూర్ణంగా పూర్తవకుండానే మధ్యాహ్నం నుంచి తెలుగుదేశం పార్టీ గూండాలు ఏ రకంగా ఇళ్లపై దాడులు చేయటం, ఇళ్లు తగలబెడతాం, ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేయటం, మనుషుల్ని కిరాతకంగా కొడతాం, ఇళ్లలోకి వెళ్ళి ఆడవాళ్ళని హింసించటం, కార్లు ధ్వంసం చేయటం, కార్లు తగలబెడతాం, ఆస్తులు నాశనం చేయటం, భయభ్రాంతులకు గురి చేయటం. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎర్ర పుస్తకంలో అంటే ఎర్ర పుస్తకంలో ఏం రాసుకున్నారా అంటే మేము హింస కోసమే, ఈ కక్ష తీర్చుకోవడం కోసమే, మాకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు జెండా పట్టుకుంటే వాళ్ళనల్లా కిరాతకంగా హింసిస్తాం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తాం అనేటువంటి దానికోసమే అధికారంలోకి వచ్చినట్టుగా ఇవాళ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇవన్నీ గవర్నర్ గారికి చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు, ఏంటి ఇంత కిరాతకంగా జరుగుతుంటే పోలీస్ పట్టించుకోవట్లేదా అని చెప్పినారు.
వాస్తవం సార్, ఇది ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావటం లేదు. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా, ఫోటోలతో వీడియోలతో ఇచ్చినా కూడా ఆ వీడియోలన్నీ కూడా గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో అన్నీ చెప్పడం జరిగింది. ఆఖరికి ఈరోజు మీతో మాట్లాడతాకి వచ్చే ముందు కూడా నూజివీడులో ఒక కౌన్సిలర్ని నడి బజారులో పట్ట పగలు స్టాబింగ్ చేయడం జరిగింది. కత్తులతో వెంటపడి పొడవటం జరిగింది. పోలీసు సాక్ష్యంగా పోలీసులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో పదవి బాధ్యతలు చేపట్టారు. నీరబ్ కుమార్ ప్రసాద్ ను సీఎస్ గా నియమిస్తూ రాష్ట్ర సాధారణ పరిపాలన శాఖ జీఓఆర్టీ సంఖ్య ఒకటి సున్నా మూడు నాలుగు ద్వారా ఆదేశాలు జారీ చేయగా శుక్రవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో సీఎస్ ఛాంబర్ లో తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు మరియు విజయవాడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానాల వేద పండితుల దివ్య ఆశీస్సుల మధ్య నీరబ్ కుమార్ ప్రసాద్ సీఎస్ గా బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన పిదప ఆయన మాట్లాడుతూ ముందుగా సీఎస్ గా పనిచేసే అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వ ప్రాధాన్యతలకి అనుగుణంగా పనిచేసి వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో మరింత సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందంజలో నిలిపేందుకు తన సాయశక్తుల కృషి చేస్తానని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీఏడీ కార్యదర్శి సురేష్ కుమార్, స్పెషల్ సీఎస్లు Gopalakrishna Dwivedi, Rajat Bhargava, K Vijayanand, P C C F Y Madhusudan Reddy, ముఖ్య కార్యదర్శులు కె సునీత, ప్రవీణ్ ప్రకాష్, ప్రద్యుమ్న, IT కార్యదర్శి కె శశిధర్, సర్వీసెస్ శాఖ కార్యదర్శి పి భాస్కర్, కార్యదర్శి గనుల శాఖ కార్యదర్శి శ్రీధర్, పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్, హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి విజయ్ కుమార్, దేవాదాయ శాఖ commissioner S S Satyanarayana, E F S T special secretary doctor Chalapathirao, ఇంకా పలువురు ఉన్నతాధికారులు, ఇతర అధికారులు, ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, సిఎస్ కార్యాలయ అధికారులు, సిబ్బంది సిఎస్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
I thank the government for giving me this opportunity. It's a privilege to work under the visionary leadership of our Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu Garu. I seek the cooperation and assistance of all the government officers, staff, all the people, all the stakeholders in this endeavor of ours to bring the state of Andhra Pradesh onto the road of development. Thank you all and look forward to your cooperation.
కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సమతా సైనిక్ దళ తరపున శుభాకాంక్షలు తెలుపుతూ జగన్ ఓటమికి ఎస్ఎస్డీ చేసిన ప్రయత్నాలు వివరిస్తూ సమతా సైనిక్ దళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షులు పాలిటి ఉమామహేశ్వరరావు, కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతమొందించడానికి కలిసికట్టుగా కృషి చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద దాడులు చేశారని మండిపడ్డారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పథకాలని జగన్ రద్దు చేశాడని, మా పథకాలను చంద్రబాబు వెంటనే పునరుద్ధరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి సుధీర్ కుమార్, సెక్రటరీ ఫణీంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే హైకోర్టు న్యాయవాదిని. ఈరోజు సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ గత కొద్ది కాలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి అరాచకాల మీద మాకు మేము పోరాటం చేస్తున్న సందర్భంగా మాతో పాటు సహకరిస్తూ మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతమొందించడానికి కలిసికట్టుగా కృషి చేసినటువంటి ఈ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద వర్గాలకు చెందిన ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మైనింగ్ చేశారు. ఇలా ప్రతి చోట గన్నవరంలో కానీ నూజివీడులో కానీ వీళ్ళంతా అక్రమ మైనింగ్ చేసి సగం ప్రభుత్వంలోని ముఖ్యులకు పంపించి సగం వీళ్ళు నొక్కేయడం జరిగింది. దీని మీద ఇప్పటికీ హైకోర్టులో, ఎన్జీటీలో కేసులు నడుస్తూ ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా వీటి విచారణ కూడా సిబిఐ, ఈడీకి అప్పచెప్పాల్సింది. ఎందుకంటే ఈ ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్, ఇది ఈ అమౌంట్ అంతా ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్. వీటి మీద ఖచ్చితంగా విచారణ జరగాలి. వీళ్ళ అక్రమ సంపాదన మీద విచారణ జరగకపోతే ఇలాగే ఈ సంపాదనలు ఉపయోగించుకునే ఇప్పుడు ప్రభుత్వాలను కూడా వాళ్ళు పనిచేయలేకుండా వాళ్ళు వేధించే అవకాశం ఉంది. కోర్టులను కానీ వీటిని తప్పుదోవ పట్టించి, కాబట్టి వీటి మీద ఖచ్చితంగా.
ముందుగా ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా, తెలుగు ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ని మరొక్కసారి గుర్తు తెచ్చుకునేలాగా విజయాన్ని కైవసం చేసుకున్న గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రజానేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, కూటమి అభ్యర్థులందరూ కూడా సమతా సైనిక టీం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఏదైతే ప్రజలు ఇంత భారీ మెజార్టీలో విజయాన్ని అందించారో సందర్భంలో చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన ఉంటారని చెప్పేసి ఈ విధంగా పాలన కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకొక విషయం ఏమిటంటే, ఇంత జరిగిన తర్వాత కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి ఇప్పటికి కూడా అసలుకి వాస్తవాలని సహించుకోలేకపోతున్నారు. మేము ఎందుకు ఓడిపోయామో అని నేను అయ్యి ఇచ్చాను ఈయన ఇచ్చాను చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది కాదు మీరు చేసింది. మా డాక్టర్ సుధాకర్ చచ్చిపోయినప్పుడు మేము ఎంత బాధపడ్డామో, ఎంత ఏడ్చామో అది గుర్తు తెచ్చుకుంటే మీరు ఎందుకు ఓడిపోయారో ఇప్పటికైనా మీకు గుర్తు తెచ్చుకుంటే మీ భవిష్యత్తు మంచిది. మా సుబ్రహ్మణ్యాన్ని చంపే
ఎన్నికల్లో తెలుగు ఓటర్ల సత్తా, అందుకు మూల కారణం ఎన్నికల్లో అమరావతి, దళితోద్యమాల ప్రభావం, కొత్త ప్రభుత్వ బాధ్యతలు, ప్రజల ఆశలపై అమరావతి బహుజన ఐకాస అధ్యక్షులు పోతుల బాలకోటయ్య, అమరావతి రైతు మహిళా నాయకురాలు కొమ్మినేని వరలక్ష్మి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బాలకోటయ్య, వరలక్ష్మి మాట్లాడుతూ వైసీపీ పార్టీలో ఉన్న వారు కూడా మాకు సహాయపడ్డారని, వైసీపీ పైన విమర్శలు చేయడానికి మేము సిద్ధంగా లేమని తెలిపారు. గతం గతహ, భగవంతుని మూడు వరాలు కోరుకోమంటే మూడు వరాలు కోరుకుంటాడని, నేను కూడా ఈ కూటమిని మూడు వరాలు అడుగుతున్నానని తెలిపారు. అమరావతిని ఒక మహానగరంగా ఈ కూటమి ప్రభుత్వం తీర్చిదిద్దుతోంది. జగన్మోహన్ రెడ్డిపై మాకు పగ ప్రతీకారం లేదని, జగన్మోహన్ రెడ్డి పలువురు వైసీపీ నాయకులు మేము ఎందుకు ఓడిపోయామా అని ఆలోచించుకోండని, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎస్సీలకు ఒక్క రూపాయి కూడా కౌలు ఇవ్వలేదని తెలిపారు. మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే అమరావతి రైతులు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని తెలిపారు.
ఈ సెక్షన్ అని పెట్టి మమ్మల్ని ఇళ్లలోంచి రానియకుండా ఒక్కొక్కరి మీద, నా మీద ఇరవై నాలుగు కేసులు ఉండే. నేను చేసిన
రాదు. వైసీపీ మీద విమర్శలు చేయటానికి మేము సిద్ధంగా లేం. గతం గతః, వర్తమానం కోసం అన్వేషిస్తున్నాం. కొత్త ప్రభుత్వం, కొలువుదీరిన ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలి, ఈ రాష్ట్రానికి ఏమి పెడితే ఇంత విజయం లభించిన ప్రజలందరూ కూడా ఊరట చెందుతారని ఆలోచించాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా వినమ్రంగా గుర్తు చేస్తున్నాం. భగవంతుడు ప్రత్యక్షమై భక్తుల్ని వరాలు అడిగితే మూడు వరాలు కోరుకోమంటే ఎలా అయితే కోరుకోమంటాడో, నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక మూడు వరాలు కోరుకునేందుకు ప్రధానంగా ఈ సమావేశం పెట్టాం. అందులో ఒకటి రాజధాని అమరావతి నిర్మాణం, అభివృద్ధి, రక్షణ. రక్షణ అనే పదాన్ని మీరు అండర్లైన్ చేయండి. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, చరిత్రలో మరోమారు మరెవరైనా వచ్చి రాజధానిని సంకన పెట్టుకొని తీసుకెళ్తా, నెత్తిని పెట్టుకొని తీసుకెళ్తా, బుట్టలో పెట్టుకొని తీసుకెళ్తా, ఈ సందులో పెడతా, ఆ సందులో పెడతానంటే కుదరని విధంగా చట్టబద్ధంగా కేంద్ర ప్రభుత్వ విభజన చట్టం సాక్షిగా రాష్ట్రపతి ఆమోదంతో ఒక పెద్ద కంచెన వెయ్యాలి.
సాధారణంగా ఇళ్ల నిర్మాణానికి ఎయిట్ ఎంఎం రాడ్స్ అను ట్వెల్వ్ ఎంఎం.
విశాఖపట్నమే రాజధాని అని ఒక మేనిఫెస్టో ఎజెండా పెట్టుకొని వచ్చాడు. కూటమి అమరావతి రాజధాని అని వచ్చింది. ఇప్పుడు అదే నూట అరవై నాలుగు సీట్లు సాధించింది. మరి విశాఖపట్నం వాసులు కూడా వాళ్ళు ఇదే కోరుకుంటున్నారు, మీ ఇరవై తొమ్మిది ఊళ్ళే రాజధాని కోరుకుందని ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు. మరి కోరుకుంటే వాళ్ళు ఏమైంది, ఆంధ్రప్రదేశ్లో అందరు కలిసి అమరావతి రాజధాని ఏకైక రాజధానిగా ఉండాలనే కోరుకున్నట్టున్నారు కదా. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి మా అమరావతి రైతుల నుంచి కానీ మా ఉద్యమం కూడా మేము అనమండి, ఉద్యమం కాదు మేము చేసింది నిరసనే. ఉద్యమం చేస్తే ఆయనకి ఇంకో రకంగా ఉండేది. ఇన్నాళ్ళు మేము చేసింది నిరసనగానే ఉంది. ఆయన ఫ్లెక్సీ పక్కన ఉన్న ఒక్క డాగు పడకుండా ఏ పబ్లిక్ ఆస్తి కానీ ప్రైవేట్ ఆస్తి కానీ మేము ఏది కూడా నష్టపరచకుండా పదహారు వందల ముప్పై ఐదు రోజులు ప్రజెంట్ ఇవాళకి ఇంకా ఉద్యమం చేస్తానే ఉన్నాము. ఆయన ఇంకా ఏదో ఉద్యమకారులు వీళ్ళు ఉద్యమం చేస్తున్నారని అనగదొక్కాలని ఆ సెక్షన్లు ఈ సెక్షన్లు అని పెట్టి మమ్మల్ని ఇళ్లలోంచి రానియకుండా ఒక్కొక్కరి మీద నా మీద ఇరవై నాలుగు కేసులు ఉండే ఇప్పుడు ప్రజెంట్. ఇవన్నీ పెట్టి మమ్మల్ని చీరలే లాగారు బాలకోటయ్య గారు అన్నట్టు ఉద్యమంలో బాగా ఏడిపించారు. ఎప్పటికైనా మేము ఆయనకి చెప్పదలుచుకుంది ఒకటేనండి, మేము చేసింది వ్యక్తుల మీద కాదు పోరాటం. మీరంటే మాకు ఏ పగ లేదండి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మాకు పగేం లేదు. మీరు తీసుకు
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో దారా పూర్ణయ్య టౌన్షిప్ లోని కొలికపూడి నివాసానికి చేరుకుని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దంపతుల్ని కలిసి ఫండ్ కోసం తాను కిడ్డీ బ్యాంక్ లో దాచుకున్న రెండు వేల నాలుగు వందల యాభై నగదును విరాళంగా అందజేసిన తృతీయ అక్షయ అనే చిన్నారి. ఇంత చిన్న వయసులోనే తన గొప్ప మనసును అభినందించి చిన్నారి అక్షయకు స్వీట్స్ అందజేసిన కొలికపూడి దంపతులు.
ఒక స్వీట్ బాక్స్ తీసుకు ఒక స్వీట్ బాక్స్ తీసుకోండి.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు,
ఆ, ఎ- ఎంత డబ్బులు ఎంత నాన్న?
జై సీనన్న.
ఇరవై నాలుగు యాభై. ఆ, ఇది పేరు తల్లి, పూర్తి పేరు, మీ ఇంటి పేరు? కారు మంచి అక్షయ, కృతి అక్షయ.
కృతి అక్షయ. కృతి.
ఆ, కారు మంచి ఆ, చింతలపాడుకు చెందిన కారు మంచి కృతి అక్షయ అనే ఈ- ఈ పాప కిడ్డీ బ్యాంక్ లో నుంచి రెండు వేల నాలుగు వందల రూపాయలు రెండు వందల రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు పార్టీ ఫండ్ కోసం అని ఈ రోజు తెచ్చిచ్చింది.
ఎక్కడ సార్?
Thank you నాన్న.
ఎన్ని ఏంటి నువ్వు కూడా సార్ ఇంక అప్పట్లేదు.
ఆ, అవును చిన్న ఒక స్వీట్ బాక్స్ ఇచ్చి పంపించు పదనాన్న.
నీకు ఎందుకు అనిపించింది అలా?
కిడ్డీ బ్యాంక్ లో డబ్బులు కలిసి రెండు వేల పార్టీ ఫండ్ తెచ్చిచ్చింది.
డాడీ చెప్పాడా? పోగేస్తున్నావు. అవునా?
అలా మేడం.
Thank you నాన్న.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.